గుంటూరు జిల్లా మహిళల భద్రతను మరింత మెరుగుపరిచే లక్ష్యంతో జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ శక్తి యాప్ సేవలను ఈరోజు అధికారికంగా ప్రారంభించారు. జిల్లా పోలీస్ కార్యాలయంలో జరిగిన ఈ కార్యక్రమంలో జెండా ఊపి ప్రారంభించిన ఎస్పీ మహిళల సంరక్షణకు పోలీసులు నిరంతరం కృషి చేస్తున్నారని వెల్లడించారు. మహిళలు, చిన్నారులు ఎదుర్కొంటున్న సమస్యలను వెంటనే పరిష్కరించేందుకు 8 ప్రత్యేక శక్తి పోలీస్ బృందాలు ఏర్పాటు చేశారు. ప్రతి బృందంలో ఒక ఎస్ఐ స్థాయి అధికారి, మరో 6 పోలీసులు సిబ్బంది ఉంటారు. గుంటూరు జిల్లాలోని 6 సబ్ డివిజన్లలో ఒక్కో బృందానికి కేటాయించగా మిగిలిన 2 బృందాలు మహిళా పోలీస్ స్టేషన్ ఆధీనంలో ఉంటాయి. ఈ బృందాల పనితీరు డిఎస్పీ సుబ్బారావు, సిఐ నారాయణ పర్యవేక్షిస్తారు. ఈ శక్తి బృందాలు పాఠశాలలు, కళాశాలలు, బస్టాండ్లు, ఇతర ప్రజా ప్రదేశాలలో నిరంతరం గస్తీ నిర్వహిస్తాయి. ర్యాగింగు, ఈవ్టీజింగు, వేధింపులు, లైంగిక దాడులు, గృహహింస, బాల్య వివాహాలు, మానవ అక్రమ రవాణా, ఫోటో మార్పింగు, బలవంత వివాహాలు, అపహరణలు వంటి సంఘటనలను అరికట్టేందుకు ఇవి ఎంతగానో ఉపయోగపడతాయని చెప్తున్నారు. ఇక మహిళలు, చిన్నారులు అత్యవసర సమయాల్లో పోలీస్ సహాయం పొందేందుకు ఈ శక్తి యాప్ ఎంతగానో ఉపయోగపడుతుంది. పోలీస్ డిక్షనరీ రాష్ట్రంలోని అన్ని పోలీస్ స్టేషన్ల వివరాలు దీంట్లో ఉంటాయి. నియర్ బై పోలీస్ స్టేషన్స్ అత్యవసర సమయాల్లో సమీపంలోని పోలీస్ స్టేషన్ వివరాలు తెలుసుకోవచ్చు. ఫైల్ ఏ కంప్లైంట్, అలాగే పోలీస్ స్టేషన్కి వెళ్లకుండానే యాప్ ద్వారా మనం ఫిర్యాదు చేయొచ్చు. ట్రాక్ my travel, ఒంటరిగా ప్రయాణించే మహిళలకు భద్రత కల్పించే ప్రయాణాన్ని పోలీస్ కంట్రోల్ రూమ్ ద్వారా ట్రాక్ చేయొచ్చు. రిక్వెస్ట్ ఫ్యామిలీ కన్సల్టింగ్, ఇక గృహహింస, బాల్య వివాహాలు, బలవంత వివాహాలపై పోలీస్ కౌన్సిలింగ్ సేవలు ఇందులో ఉంటాయి. ఎస్ఓఎస్, అత్యవసర సమయాల్లో ఈ ఎస్ఓఎస్ బటన్ నొక్కడం ద్వారా మొబైల్ను అటు ఇటు ఊపి పోలీస్ సహాయం పొందడం. ఇక వాట్సాప్ గవర్నెన్స్, ప్రభుత్వ సేవలను వాట్సాప్ ద్వారా కూడా పొందే అవకాశం ఏర్పడింది. మహిళలు తమ మొబైల్ ఫోన్లో గూగుల్ ప్లే స్టోర్ల ద్వారా శక్తి యాప్ డౌన్లోడ్ చేసి వ్యక్తిగత వివరాలను నమోదు చేసుకోవచ్చు. ఇక శక్తి బృందాలు పట్టణ ప్రాంతాల్లో 6 నుంచి 7 నిమిషాల్లో, గ్రామీణ ప్రాంతాలు అయితే 9 నిమిషాల్లో బాధితుల వద్దకు చేరుకుంటాయి. ఇప్పటికే మీ సంరక్షణ మా సంకల్పం అనే నినాదంతో 9746414641 నెంబర్ ద్వారా మహిళ మీకోసం సేవలు అందిస్తున్నట్లు ఎస్పీ ఈ సందర్భంగా వివరించారు.
Good morning. మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ హానరబుల్ సీఎం గారు ఆదేశాల మేరకు మన శక్తి యాప్స్ అని చెప్పేసి ఇంట్రడ్యూస్ చేస్తున్నాము. ఈ శక్తి అప్లికేషన్ అనేది మన ఉమెన్ సెక్యూరిటీ, మహిళల భద్రతకి స్పెసిఫిక్గా దీన్ని అరేంజ్ చేయడం జరిగింది.
కొద్దిగా తిప్పరా శ్రీరామ్.
ఈ శక్తి యాప్ అనేది మన గూగుల్లో మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు యాజ్ సార్ ఎనీ అదర్ app.
తిప్పేసి ఎందుకులే.
దీంట్లో 5 టైమ్స్ షేకింగ్ కానీ లేకపోతే ఎస్ఓఎస్ బటన్ నొక్కామంటే మనకి అలర్ట్ మెసేజ్ ఇమీడియట్గా కంట్రోల్ రూమ్కి వస్తాయి. సో అది కాకుండా ఇప్పుడు మీరు దీంట్లో శక్తి టీమ్స్ని కూడా ఫామ్ చేయడం జరిగింది. శక్తి టీమ్స్ అంటే టోటలీ మనకి 6 సబ్ డివిజన్ ఉంది కాబట్టి మనకి ఈచ్ సబ్ డివిజన్లో ఒక ఎస్ఐ ప్లస్ 5 స్టాఫ్, అంటే దీంట్లో ఇద్దరు మేల్ స్టాఫ్ కూడా ఉన్నారు. అదేవిధంగా హెడ్ క్వార్టర్స్లో 2 టీం ఉంటాయి. టోటలీ మన గుంటూరు డిస్ట్రిక్ట్ వరకు టోటలీ 8 టీంలు శక్తి టీంలు ఉంటాయి. సో ఆల్రెడీ మనం మహిళల మీకోసం ప్రోగ్రాంలో కూడా మనం ఆల్రెడీ వెహికల్స్ అన్ని అరేంజ్ చేయడం జరిగింది. సో సేమ్ వెహికల్స్నే ఈ టీమ్స్ అందరు కూడా వాడుతుంటారు. వీళ్ళు మెయిన్ ఏంటంటే అంటే మన స్కూల్స్కి వెళ్ళడము, ఈ అవేర్నెస్ ఒకటి మెయిన్. రెండవది ఏంటంటే ఈవెన్ when ever necessary ఈ డకాయ్ ఆపరేషన్స్ చేస్తారు. డకాయ్ ఆపరేషన్స్ మన సివిల్ డ్రెస్లో మనకి ఒకవేళ ఈవ్ టీసింగ్ కంప్లైంట్స్ కానీ లేకపోతే ఎక్కడైనా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ దగ్గర ఏదైనా ఇష్యూస్ ఉన్నప్పుడు కానీ వాళ్ళు నార్మల్ సివిల్ డ్రెస్లో వెళ్ళేసి అక్కడ మన డికాయ్ ఆపరేషన్స్ లాగా చేసేసి ఎవరు ట్రబుల్ ఇస్తున్నారో వాళ్ళని పట్టుకోవడం. సో ఈ యాంగిల్లో మన ఈ శక్తి టీమ్స్ అనేది ఫామ్ చేయడం జరిగింది. సో అది కాకుండా మన హెల్ప్ లైన్ నెంబర్స్ కూడా ఉన్నాయి. 1000 1091, అదేవిధంగా 1098 women help line number and child help line numbers కూడా మనం వాడుతుంటాము. అది కాకుండా 112 ఎమర్జెన్సీ నెంబర్ కూడా వాడుతాము. సో ఇది ఈ శక్తి టీం అనేది మనము స్పెసిఫిక్గా గవర్నమెంట్ తరపు నుంచి మనం ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది. ఇది మన స్పెసిఫిక్గా ఉమెన్ డిఎస్పీ గారు దీన్ని క్లోజ్లీ మానిటర్ చేస్తారు, సుబ్బారావు గారు. అది కాకుండా సిఐ కూడా ఉన్నారు, ఉమెన్ పోలీస్ స్టేషన్ సిఐ కూడా ఉన్నారు. అది కాకుండా టోటలీ 8 టీమ్స్ దీంట్లో ఫంక్షన్ అవుతుంటాయి అన్నమాట. ఇది కంట్రోల్ రూమ్లో ప్రతిరోజు మేము మానిటర్ చేసుకుంటాము. అంటే యాక్చువల్లీ దీన్ని మనం మహిళా పోలీస్ అంటే మన మహిళా మీకోసం ప్రోగ్రామ్ ఆల్రెడీ మనం ఇంట్రొడ్యూస్ చేసాము. కొన్ని బేస్ ఉంది కాబట్టి ఇంకా ఇంప్లిమెంటేషన్లో ఇంకా మనకి ఈజీ అవుతాయి, ఇంకా కూడా కొన్ని ఇంప్రూవైజేషన్ చేసి చేస్తాం.
సార్
సార్, గతంలో దిశ యాప్ కూడా ఇట్లానే రిలీజ్ చేశారు. అది తర్వాత దాన్ని వదిలేశారు. ఇది కూడా మళ్ళీ అట్లానే అవుతుందని కొంతమంది ప్రజలు అనుకుంటున్నారు.
లేదు లేదు, అంటే it's all about మనం పర్స్యూ చేయడమే యాక్చువల్లీ. సో ఖచ్చితంగా ఇది అంటే ఇప్పుడు మహిళా మీకోసం ప్రోగ్రామ్ కూడా ఇప్పుడు చూసామంటే బాగా సక్సెస్ఫుల్గానే రన్ అయింది. మనకు ఆల్మోస్ట్ నైట్ మూమెంట్ వచ్చిన కాల్స్ తక్కువ, కానీ అదర్వైజ్ మేము ఇచ్చిన స్పెసిఫిక్ వాట్సాప్ నెంబర్స్లో కూడా రెగ్యులర్గా calls at least 2 to 3 calls per day వస్తుంటాయి. మనము వెళ్తున్నప్పుడు అన్నీ చెప్తూనే ఉంటాము. సో ఇది ఆల్ అబౌట్ పర్సువేషన్ అనమాట. సో ఈ టైము మన శక్తి యాప్ని కూడా మనం అలాగా ఏదో ఈ రోజు లాంచ్ చేసామని కాకుండా ఈ 8 టీంలు కంటిన్యూస్గా మనం పర్సువేట్ చేస్తాం కాబట్టి ఖచ్చితంగా అందరికీ రీచ్ అవుతాయన్న కాన్ఫిడెన్స్ ఉంది. సపోజ్ ఎనీ చేంజెస్ కావాలంటే మధ్యలో దానికి తగ్గినట్టు మనం చేంజెస్ చేసుకుంటాం.
సార్, ఏదైనా సంఘటన జరిగితే ఈ టీము ఎంతసేపట్లో అక్కడికి వెళ్తుంది? వాళ్ళకి ఎలాంటి రక్షణ కల్పించబోతుంది? దీని మీద ఎలాంటి చట్టాలు అమలు చేయబోతున్నారు?
అంటే దీంట్లో ఏంటంటే ఈవినింగ్ టైమ్స్లో ఎప్పుడెప్పుడు college or schools, intermediate schools అన్నీ మనం స్కూల్ కంప్లీట్ అవుతున్న టైం ఉందో, ఫర్ ఎగ్జాంపుల్ 4 to 6:30 ఆ టైంలో ఈ టీమ్స్ అన్నీ జనరల్లీ అక్కడే ఉంటాయి. ఇప్పుడు కూడా మీరు చూసారంటే మన వాహనాలు సెపరేట్గా కనిపిస్తాయి, మహిళా మీకోసం వాహనాలు కూడా. సో అక్కడే ఉంటారు. సో దాన్ని బేస్ చేసుకుని కాల్స్ వచ్చినది బట్టి మనం 2 or 3 minutes on average. ఇప్పుడు మనకు 112 calls on an average within town 6 to 6.5 minutes పడుతుంది. నల్లపాడు స్టేషన్ తప్ప, నల్లపాడు కొంచెం ఎక్కువ డిస్టెన్స్ ఉంది కాబట్టి 9 మినిట్స్ వరకు పడుతుంది. అదర్ స్టేషన్స్ 6.5 మినిట్స్లో వెళ్తున్నాము.
రూరల్ ఏరియాస్లో 12 to 13 minutes వరకు పడుతుంది. సో ఈ యాప్లో కూడా ఆన్ అన్ యావరేజ్ అదే టైం పట్టొచ్చు. బట్ ఈవినింగ్ టైమ్స్లో మనం ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ దగ్గరే ఉంటాం కాబట్టి మేబీ 6.5 మినిట్స్కి ముందుకు వెళ్ళడానికి అన్న స్కోప్ ఎక్కువ ఉంటాయి.
సార్, ఆల్రెడీ మీరు చెప్పినట్లుగానే రూరల్ ప్రాంతంలో అంటే నల్లపాడు స్టేషన్ పరిధిలో మెడికల్ కాలేజీ అట్లా అంటే ఈ కాలేజీలన్నీ ఎక్కువగా కళాశాలలు ఎక్కువగా ఉన్నాయి. మరి అలాంటి ప్రాంతాల్లో ఎలాంటి నిఘా ఉంచబోతున్నారు?
అంటే కొంచెం టీమ్స్ని మనం ఇంక్రీజ్ చేయాలి. కొంచెం ఈ టౌన్ వెస్ట్ ఈస్ట్లో ఉన్న సబ్ డివిజన్స్ ఉన్న టీంని కొంచెం అటువైపు మొబిలైజ్ చేసుకోవాలి. అదే ఇప్పటికి మన శక్తి టీమ్స్కి ప్లాన్ చేస్తున్నాం. ఒక టీం కాకుండా ఈ నల్లపాడు, ఈ పటాపురం లిమిట్స్ అన్ని కలిపేసి ఒక 2 టీమ్స్ లాగా పెడదామని చెప్పి ప్లాన్ చేస్తున్నాము. సో
బాధితురాలకి ఎంతసేపట్లో వస్తారని అష్యూరెన్స్ ఇవ్వగలరు?
అంటే 6.5 minutes to 7 minutes maximum. అంటే దాని ముందు వచ్చామంటే ఫైన్. నేను వర్స్ట్ కేసుకి చెప్తున్నాను, వర్స్ట్ కేసుకి 6.5 minutes to 7 minutes లోపలికి మేము రావడానికి ట్రై చేస్తాం.
Okay sir, okay.
Thank you sir. Thank you.
లోగోలు తీసేయండి.
అలా నుంచి బండ్లు ఇటు తీసుకెళ్తారు sir.
What we do here is go back, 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 back.
Otis. Victor. Otis. Matt.